మామ, బిగ్ బాస్ సీజన్ 8లో సాటర్డే షో అంటే నాగార్జున గారి షో అని చెప్పుకోవచ్చు. అలాగే మనం కంటెంట్లోకి వెళ్ళిపోయే ముందు ఈ వీడియోని అందరూ చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉండే వీడియో. ఎంతసేపు ఉండదు, జస్ట్ ఒక 3.5 minutes 4.5 minutes అయితే ఉండొచ్చు. ఓటింగ్ పోల్ వివరాలు ఎలా ఉన్నాయి, టాప్లో ఎవరు ఉన్నారు, లీస్ట్లో ఎవరు ఉన్నారు, డబల్ ఎలిమినేషన్ అయితే ఎవరయ్యే ఛాన్సెస్ హైలీ ఉన్నాయో ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా అయితే మాట్లాడేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్కిప్ చేయొద్దబ్బా, లైక్ చేసి సపోర్ట్ నువ్వంటే. ఓకే, ఎంటర్టైన్మెంట్ విషయాలను వస్తే ఈరోజు సాటర్డే అంటే నాగార్జున గారి షో అబ్బా, వచ్చి ఒక్కొక్కరికి వాయి అయితే పడిపోద్ది. వాయి కంటే ఫస్ట్ టాప్ మోస్ట్ హైలీ ఓట్లు పడింది ఎవరికి, మీకు పైన కనపడుతుంది కదా అదే అనమాట. ఓటింగ్ పోల్ అయితే యాజ్ is perfect అనమాట. ఇంక దీంట్లో డ్యామ్ షూరు, ఇంక చూసుకోవాల్సిన అవసరం లేదు, అదే కరెక్ట్, మీరు చూసేదే correct. Gautam, Nikhil, Nabeel, Avinash, Prithvi and Vishnupriya, Prerana, Tasty Teja వీళ్ళైతే నామినేషన్లో ఉన్నారు. Tasty Teja will be eliminated 13th week. 13th వీక్లో అయితే సింగిల్ ఎలిమినేషన్ అయితే కనుక జరిగితే అసలు మ్యాక్సిమంలో మ్యాక్సిమం 99% సింగిల్ ఎలిమినేషనే ఉంటుంది. అదేనా టేస్టీ తేజ అయితే ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ అయితే హైలీ హైలీ ఉన్నాయి. సెకండ్ పొజిషన్లో వచ్చేప్పటికి ప్రేరణ కానీ విష్ణుప్రియ కానీ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు అవుతారు. ఇప్పుడు దాకా మనం ఎలిమినేషన్ విషయంలో చెప్పుకున్నప్పుడు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది 99% ఒక్కసారి తప్ప ప్రతిదీ మనం కరెక్ట్గానే గెస్ చేసాము, కరెక్ట్గానే అనాలిసిస్ చేసాము. అంటే అదర్స్ రివ్యూవర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇస్తున్నారు. అంటే ఇప్పుడు ఆదిరెడ్డి అవనే, తర్వాత సీను గారు అవనే, తర్వాత వేరే పర్సన్ ఉన్నారు వాళ్ళైతే అవనే పృథ్వీ అయితే ఎలిమినేటెడ్ అని చెప్పి అన్నారు. Highly information, Prithvi will be safe. శనివారం షోలోనే, సాటర్డే షోలోనే పృథ్వీ అయితే సేఫ్ అయితే అవుతున్నాడు. కావాలంటే మన టీవీలో చూడండి. ఓకే, తేజ అయితే ఎలిమినేటెడ్ అవుతున్నాడు. సెకండ్ డబల్ ఎలిమినేషన్ ఉంటే కనుక విష్ణుప్రియ కానీ లేదంటే కనుక ప్రేరణ కానీ బాటంలో ఇద్దరు సమానంగా ఉన్నారు. 10-10% ఓటింగ్లో అయితే పడినాయి. ఎందుకంటే ప్రేరణకి లాస్ట్ 2 వీక్స్ నుండి మొత్తం అంతా నెగిటివ్ పబ్లిసిటీ అవడం, తన 4th place నుండి మ్యాక్సిమంలో మ్యాక్సిమం 6th ప్లేస్కి అయితే పడిపోవడం జరిగింది. అలాగే నిన్న మొన్న జరిగిన షోలో అవినాష్ బీభత్సంగా ఆడడం వల్ల, ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం వల్ల ఫోర్త్ ప్లేస్ని అయితే సరిపెట్టుకున్నాడు అని చెప్పుకోవచ్చు. విష్ణుప్రియకి ఫస్ట్ నుంచి అంటే మనం ఎక్స్పెక్ట్ చేసింది విన్నర్ మెటీరియల్ కాస్త జోకర్ మెటీరియల్ అయిపోయింది. అందుకే డేంజర్ జోన్లో ఉంది. వీళ్ళ ముగ్గురు అయితే very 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 danger జోన్లో ఉన్నారు. Teja will be eliminated. ఇంకా 2 పర్సన్స్ అనేది విష్ణుప్రియ కానీ ప్రేరణ కానీ రాసి పెట్టుకోండి, చెప్పింది చెప్పినట్టు జరుగుద్ది ఇది, ఓకేనా? అలాగే మన ఛానల్కి వ్యూస్ అయితే వస్తున్నాయి, లైక్స్ అయితే రావట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మీ సపోర్ట్ని అయితే నాకు ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. Signing off Ashok.